Hello friends, welcome to Speed News. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మహిళలకు అదిరిపోయే న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ న్యూస్ ఏంటో తెలుసుకోబోయే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అంతేకాకుండా మన వీడియోని ఒక్క లైక్ చేయండి. ఇంకా ఆ టాపిక్ ఏంటో తెలుసుకుందాం మనం. వైఎస్ఆర్ ఆసరా పథకం నిధులైతే విడుదల చేస్తున్నామని చెప్పేసి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు మీ ఖాతాల్లో జమ కావడం జరుగుతుంది అనేది మొత్తం ఈ వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక మన ఏపీలో 1000 కాదు, 50 కాదు, 100 కాదు, దగ్గర దగ్గర 68 లక్షల మంది పొదుపు సంఘాలు అయితే ఉండడం జరిగింది. ఆ అందరి ఖాతాల్లో అయితే రుణమాఫీ కింద మనకి అమౌంట్ నిధులైతే జమ కావడం అయితే జరుగుతున్నాయి. అది ఏ తేదీన జమ అవుతాయి ఏంటి అనేది ఇంకొంచెం సేపట్లో మనం తెలుసుకోబోతున్నాము. 2019 ఎన్నికల నాటికి డ్వాక్రా మహిళలు బ్యాంకి ఖాతాల్లో 25,070 కోట్లు బ్యాంకి వాళ్ళకి అప్పు అయితే ఉండడం జరిగింది. అదే ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం 19.177 కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి తేదీ, ఈ డ్వాక్రా మహిళలకి అమౌంట్ ఎప్పుడు జమ అవుతుంది అనే దాని గురించి మీరు ఇక్కడ వరకు చూస్తున్నారని అయితే నాకు అర్థమైంది. ఆ డేట్ ఏంటో చెప్పేస్తున్నాను. అన్అఫీషియల్గా వచ్చిన అప్డేట్ ప్రకారం నెక్స్ట్ మంత్ అయితే నిధులను రిలీజ్ చేస్తామని చెప్పి అయితే చెప్పడం జరిగింది. అఫీషియల్గా ఎప్పుడైతే మనకి ఫిబ్రవరి 1న అయితే అనౌన్స్మెంట్ ఇస్తుంది. ఆ అనౌన్స్మెంట్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లోకి నేరుగా రావడం జరుగుతుంది.